అందరికీ నమస్కారము. క్యాలీఫ్లవర్ కర్రీ ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇన్ని రకాలు కలపడం వల్ల మంచి ప్రోటీన్ కానీ విటమిన్ కానీ అన్ని రకాలు పిల్లలకు ఒకేసారి అందించడం వల్ల అయిపోతాము. ఒక కర్రీ చేసామంటే ఒక్కొక్కసారి తింటారు, తినరు. ఇలా కలిపి వండడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు తినని కూడా ఇలా చేయడం వల్ల వాళ్ళు కూడా తిన్న వాళ్ళు అయిపోతారు. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి జీలకర్ర, ఆవాలు అయితే మంచిగా స్పూన్ ఉన్నర వేసాము. చాలా మంచిది చలికాలంలో ఆరోగ్యానికి ఆవాలు ఎక్కువ వాడడం వల్ల. ఇంకా ఆవాలు అయితే చిటపట అని ఇంకా వేగుతూనే ఉన్నాయి. జీలకర్ర కూడా మంచి వేడి మీద వేసుకుంటే చిటపట అని మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. తొందరగా ఈ వేగడము టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా జీలకర్ర ఆవాలు ఎక్కువ వేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉల్లిఆకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంక దీంట్లోనే మనము కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇంకా మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇన్ని అన్ని అని కొలత ఏమి ఉండదు దీనికైతే, మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. పచ్చి బఠానీ వేసిన తర్వాత కొంచెం సేపు వేగనిచ్చేసి క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. బాగా ఎర్రగా కానీయకూడదు, మామూలుగా కొద్దిగా వేగగానే క్యాలీఫ్లవర్ వేసుకొని క్యాలీఫ్లవర్ను కూడా కొంచెం మగ్గనిచ్చేయాలి. మనకు మగ్గినట్టు తెలుస్తూ ఉంటుంది. చిన్న మంట పెట్టేసి కొంచెం మగ్గనిచ్చేయాలి. ఇప్పుడే అల్లము పసుపు ఇప్పుడే వేయకూడదు. కొంచెం వేగిన తర్వాతనే మనము అల్లము పసుపు వేసుకోవాలి. అసలు ఈ కూర అయితే ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా టేస్ట్ ఉంటుంది. మనము 4 రకాల కర్రీస్ వండకుండా ఇలా ఇవి ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా వీటికైతే మనము కొంచెం చిన్న మంట పెట్టి ఉడికించుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్లవరు. మరీ చిన్నగా చాకుతోటి పొడి పొడిలాగా కట్ చేయకుండా ఇలా గుత్తులు గుత్తులు చిన్న చిన్న రిక్కల్లాగా తెంపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చిన క్యాలీఫ్లవర్ అయితే ఊరికేనే మెత్తబడిపోతుంది. అంటే ఫ్రెష్గా ఉంటాయి మనకు, లేతగా ఉన్నప్పుడే పెద్దగా ఈ సీజన్లో తొందరగా పెద్దగా అయిపోతాయి క్యాలీఫ్లవరు. ఎంత పెద్దది తెచ్చుకున్నా కానీ అంత ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనము మెంతికూర అయితే పెద్ద కట్టేసాము. మనం కాడలు వేయకూడదు. ఆకు ఇది మెంతికూర ఏం చేయాలంటే మనం కట్టతోటి కట్ చేయొద్దు, చాకుతోటి కట్ చేయకుండా మనము తెంపుకోవాలన్నట్టు మెల్లగా. మెంతికూర కొన్ని కర్రీస్లకు చాకుతోటి కట్ చేయకుండా ఎక్కడి ఆకులు అక్కడనే తెంపేసుకోవాలి. మధ్యలో కాడ కొంచెం లావు ఉంటుంది కాబట్టి పక్కన పెట్టేసుకోవాలి. మెంతికూర ఎప్పుడైనా ఎక్కువ వేసుకునేటప్పుడు కర్రీలో ఇట్లా మనము మధ్యలో కాడ రాకుండా ఆకులు తెంపుకోవాలి, కట్ చేయకూడదు. ఇంకా ఇలా మెంతికూరతో పాటు క్యాలీఫ్లవర్ వేగినాక పసుపును అల్లం వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఈ మెంతికూర మనకు ఇంత ఎక్కువ వేసినాము చేదు ఉంటుందేమో, ఎవుటు ఉంటుందేమో, అసలు ఎవుటు ఉండదు, చేదు ఉండదు. అసలు మెంతికూర వేసామా అన్నది కూడా తెలియదు మనకు. ఒక ఆకుకూర పడ్డది అనేది ఒకటే తెలుస్తుంది, కానీ ఇది మెంతికూర అనేలాగా మనకు పిల్లలకి కానీ ఎవరికి తెలియదు అసలు చెప్పేదాకా కూడా. మనం ఎప్పుడైనా మెంతికూరను ఆకులతోటి తెంపుకోవాలి. ఏళ్ళు మనం చేతులతోటే తెంపేసేయాలి, చాకు పెట్టి కట్ చేయకూడదు. ఇంకా ఇలా వేగిన తర్వాత అల్లం, పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి, కారం వేసి మళ్ళీ కొంచెం సేపు కలుపుకోవాలి. ఆ కారం కొంచెం సాల్ట్ మంచిగా క్యాలీఫ్లవర్కు పట్టిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెము మనము కలిపేసుకొని టమాటా ఉడికిన తర్వాత ఇంకా ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినగలుగుతారు ఈ కర్రీని. ఈ కర్రీలో మనకి ఇప్పుడు ఎన్ని రకాలు కూరగాయలు వచ్చేసినాయి చూడండి. అదే విడివిడిగా వండాలంటే నాలుగు గిన్నెలు, మళ్ళీ నాలుగు రకాల కూరలు, ఇట్లా ఒకే దాంట్లో అన్నీ కలిపి వండుకునేటి ఏదేది కలిపి వండితే టేస్ట్ ఉంటుంది అని ఒక్కసారి మనము కొంచెం చేసి చూసి చేసుకున్నామంటే తెలియని వాళ్ళు ఇలా మంచి మంచి కర్రీస్ ఒకే టైంలో వండేసుకోవచ్చు. ఒకే గిన్నెలో అన్ని రకాలు మనం వండి మళ్ళీ అన్నీ ఒక్కొక్కసారి అయిపోతాయి, అయిపోవు. అలా కాకుండా ఇలా కలిపి మనకు సరిపడా కర్రీ వండేసుకోవచ్చు. పెద్ద కరెక్ట్ మనం మెంతికూర వేసాం కదా, అసలు ఏం తెలియకుండా మెంతికూర ఇంత పడ్డదా అని కూడా తెలియదు, పిల్లలకి తెలియదు, పెద్దలకు తెలియదు. మనము డైలీ మెంతికూర వాడే వాళ్ళకైతే ఎంత మంచి రెసిపీ. ఇంకా ఇలా ఉడికిన తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేసేసి కలిపేసుకొని లాస్ట్కి ఇలా కొత్తిమీర వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.